రష్యాపై మరిన్ని ఆంక్షలు, భారత్పై సెకండరీ టారిఫ్స్ కు రెడీ. భారత్పై ట్రంప్ టారిఫ్స్ కు మద్దతిచ్చిన యుక్రెయిన్ ప్రెసిడెంట్. వార్ జోన్ లో Putin Modi నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉండబోతుంది?
Are you ready to move to the second phase of sanctions uh, against Russia or punishing Putin? How was your call with the Prime Minister of Israel?
Russia Moscow నుంచి చమురుకుంటున్న దేశాలపై మరిన్ని కఠిన చర్యలు, ఆంక్షలు విధించేందుకు సిద్ధంగా ఉన్నారా అని అడిగిన ప్రశ్నకు ట్రంప్ ఇచ్చిన సమాధానం ఇది. జస్ట్ ఏడు సెకండ్ల ఈ ఆన్సర్ వెనుక చాలా పెద్ద వ్యూహమే ఉందనేది విశ్లేషకుల మాట. ఎందుకంటే దీనికి ముందే America treasury secretary Scott Bessent కీలక వ్యాఖ్యలు చేశాడు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యాపై రెండో దశ ఆంక్షలు విధించడానికి సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేశాడు. ఎన్బీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో రష్యా ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుప్పకూలితేనే పుతిన్ను రౌండ్ టేబుల్ చర్చలకు తీసుకురావచ్చని చెప్పుకొచ్చారు. బెసెంట్ ఈ ప్రకటన చేసిన తర్వాతే యూరోపియన్ నేతలు అమెరికా వెళ్లేందుకు సిద్ధమయ్యారు. రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఎలా పరిష్కరించాలో చర్చించడానికి వ్యక్తిగతంగా కలిసేందుకు యూరోపియన్ నేతలంతా అమెరికాకు వస్తున్నారని ట్రంప్ ప్రకటించారు. ఈ సమావేశంలోనే రష్యాపై ఆంక్షలు, మాస్కో నుంచి చమురుకుంటున్న భారత్, బ్రెజిల్ వంటి మిత్ర దేశాలపై సెకండరీ టారిఫ్స్ గురించి చర్చించబోతున్నట్లు తెలుస్తోంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే యుక్రెయిన్ ప్రెసిడెంట్ zelensky రష్యా భారత్పై టారిఫ్స్ విషయంలో సంచలన వ్యాఖ్యలు చేశాడు.
No, I think, what I think, I think the idea to put tariffs on the countries who uh, continue make deals with uh, Russia, I think this is right idea.
Ukraine Russia మధ్య సంధి ప్రయత్నాలు చేస్తున్న సమయంలో భారత్పై zelensky చేసిన వ్యాఖ్యలే ఇవి. రష్యాతో వ్యాపార లావాదేవీలు చేస్తున్న దేశాలపై టారిఫ్లు విధించడం సరైన చర్య అని ప్రకటించాడు. నిజానికి ఇటీవల కాలంలో యుక్రెయిన్తో యుద్ధం ముగించాలని భారత్ కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ప్రధాని modi అటు putin ఇటు జెలెన్స్కీతో చర్చలు జరుపుతున్నారు. చైనాలో పుతిన్తో భేటీకి ముందు జెలెన్స్కీతో modi మాట్లాడారు. వివాదాన్ని వీలైనంత త్వరగా శాంతియుతంగా పరిష్కరించడంపై భారత్ స్థిరమైన వైఖరి గురించి తెలియజేసినట్లు ప్రకటించారు. zelensky సైతం కీలక అంశాలపై వివరంగా చర్చించినట్లు పేర్కొన్నారు. అయినా ఆయన నుంచి భారత్పై ప్రతికూల ప్రకటన వెలువడడం చర్చనీయాంశమైంది. నిజమేంటంటే రష్యాతో భీకర పోరులో యుక్రెయిన్కు కొండంత అండగా నిలుస్తోంది భారతే.
గత జూలై నెలకు యుక్రెయిన్ కు అత్యధికంగా డీజిల్ సరఫరా చేసింది భారతే. అమెరికా ఆంక్షలు విధించినా కీవ్ కు సాయం చేయడంలో భారత్ ఎప్పుడూ వెనుకంజ వేయలేదు. మాస్కో నుంచి చమురు కొనుగోలు చేసి దానిని ప్రాసెస్ చేసి డీజిల్ ను ఎగుమతి చేస్తోంది. యుద్ధ సమయంలో యుక్రెయిన్ ఆర్థికంగా చితికిపోకుండా భారత్ డీజిల్ కాపాడుతోంది. యుక్రెయిన్ చమురు మార్కెట్ విశ్లేషణ సంస్థ నాఫ్టోరైనోక్ అంచనా ప్రకారం ఆ దేశం జులైలో వాడిన డీజిల్లో పదిహేను పాయింట్ ఐదు శాతం భారత్ నుంచే దిగుమతి చేసుకుంది. ఆ స్థాయిలో మరే దేశం సరఫరా చేయడం లేదు. సగటున రోజుకు రెండు వేల ఏడు వందల టన్నుల చమురును భారత్ సరఫరా చేస్తోంది. ఇక జనవరి నుంచి జూలై వరకు భారత్ సరఫరాలు యుక్రెయిన్ డీజిల్ దిగుమతుల్లో పది పాయింట్ రెండు శాతానికి పెరిగాయి. ఇవి రొమానియా, టర్కీ మీదుగా యుక్రెయిన్ కు చేరుతున్నాయి. అమెరికా ఎన్ని విధాలుగా మన దేశంపై విషం చిమ్మినా యుక్రెయిన్ యుద్ధక్షేత్రం, నగరాలు భారత్ డీజిల్తో నడుస్తున్నాయన్నది ఎవ్వరూ కాదనలేని వాస్తవం. అందరికంటే ఈ నిజం ఎక్కువగా జెలెన్స్కీకే తెలుసు. అయినప్పటికీ భారత్పై టారిఫ్స్ నిర్ణయం సరైనదే అని పేర్కొనడం ఆయన ద్వంద్వ వైఖరికి అద్దం పడుతోంది. ఏ మొత్తం వ్యవహారంలో ఒక్కటి మాత్రం స్పష్టంగా అర్థమవుతోంది. భీకర యుద్ధం ముగించడానికి అమెరికా, పశ్చిమ దేశాలతో పాటు zelensky కూడా టారిఫ్ల నిర్ణయమే సరైందని నమ్ముతున్నారు. కాబట్టి రష్యా భారత్పై ఎప్పుడైనా భారీగా సుంకాలు, ఆంక్షలు ప్రకటించే ఛాన్స్ లేకపోలేదు. అదే జరిగితే putin, modi ఏం చేస్తారనేది ఇప్పుడు మిలియన్ మార్క్ ప్రశ్న. మొత్తం ఎపిసోడ్లో ట్రంప్ టారిఫ్స్ విషయం ఎలా ఉన్నా భారత్పై టారిఫ్స్ నిర్ణయాన్ని zelensky సమర్థించడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. భారత్ చేసిన సాయం మరిచి యుద్ధం ముగించడానికి చేస్తున్న ప్రయత్నాలను విస్మరిస్తూ టారిఫ్స్ ను సమర్థించడంపై భారతీయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.